హాయ్ అండి, హలో అందరికీ welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమియా ఉప్మా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా బాండీ పెట్టుకుని అందులో తాలింపు దినుసులు, కొంచెం అల్లం ముక్కలు, కరివేపాకు, వేరుశనగుళ్ళు వేసాను. మీకు కావాలితే ఇందులో క్యారెట్ అవి కూడా వేయచ్చు, నేనైతే యాడ్ చేయట్లేదు. అందులో నేను ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. ఉల్లిపాయ ముక్క కొంచెం మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కొంచెం పసుపు యాడ్ చేశాను, చిటికుడు. ఇందులో టమాటా కానీ క్యారెట్ కానీ ఇట్లాంటివి నేను ఏం యాడ్ చేయట్లేదు. మాకైతే సేమియా ఉప్మా ప్లెయిన్గానే నచ్చుతుంది. అందులో వన్ కప్పు సేమియాకి నేను 2 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా పొడి పొడిగా రావాలంటే 1.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. ఇది చూడండి, నేను బాగా మరుగుతున్నప్పుడు ఇందులో సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు నేను ఇందులో సేమియా యాడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. నేను వాటర్ పోసాక ఒక 5 మినిట్స్ అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచానండి. కుక్ అయిపోయింది. ఈ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ పంచదారతో కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.